అయ్యా, ఉద్యోగస్తులకి అండ్ నాయకులకి అండ్ కలెక్టర్ గారికి నా విన్నపం ఏమనంగా, నేను ముసలోడిని, ఎటు పోలేను, ఇంట్లోనే నా జీవితం వస్తుంది. నేను నీ పుట్టోడికి 10 రూపాయలు ఇచ్చాను, వాడు నాకు తెలియదు వాడు ఇంతమందిని ముంచుతాడని. ఏదే దేశాలలో పోయి ఈ గుంటూరులో ఉండి మా ఇంటి పక్కనే ఉండి ఇతర మంగళగిరిలో బెటాలియన్లో ఉంటున్నానంట తెలిసింది. నాకు ఆ డబ్బులు ఇప్పిస్తండి అయ్యా నాయకులారా. కలెక్టర్ గారు, దేశాన్ని కాపాడుతామంటే అది కాదయ్యా, పోలీసు వాళ్ళ కాడికి పోతే సివిల్లో పెట్టుకోమన్నారు. నేను ఈ వయసులో పోయి సివిల్లో పెట్టి తిరిగి తిరిగి కోర్టు కొట్టేసరికి వాళ్ళు ఇచ్చేది ఎంత, నేను తీసుకునేది ఎంత. ఇది ఈనాడు పరిస్థితి. ఇప్పుడు కార్తీక మాసం వచ్చింది, మతస్థుల ప్రభావం ఎక్కువైపోయినాయి. కార్తీక మాసంలో మతాల వాళ్ళ ప్రభావాలు ఎక్కువైపోయినాయి. మతాల వాళ్ళ ప్రభావాలు ఎక్కువైపోయినాయి. వాళ్ళు ఇప్పుడు కార్తీక మాసంలో పూజలు చేసుకుంటారని సందకాడ కరెంట్ ఏమో సందకాడ ఇచ్చేది తెల్లారుజామున 4, 3ంటికే తీసేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు అయ్యప్ప మాలలు చేసుకుంటారు కదా కార్తీక మాసంలో, మాలలు వేసుకునే వాళ్ళు పూజలు చేసుకునే వాళ్ళు చేసుకుంటారు కదా. అందుకని గవర్నమెంట్ ఎందుకయ్యా ఇట్ట ఆడుకుంటుంది జనాన్ని? మీరు గవర్నమెంటే కదా, ఎందుకు ఆడుకుంటున్నారు ఇట్ట జనాన్ని? వర్షాలు లేకపోతే నీళ్ళు లేవు అని ఎండాకాలం ఆపేవాళ్ళు ఇది వరకు. ఇప్పుడు అట్ట కాదు, ఎండాకాలం వచ్చింది, వానాకాలం ఇప్పుడు వదలట్లా. ఏ ఆ నీళ్ళని లేకపోతే సముద్రానికి నీకు తిప్పలు పెట్టకపోతే అవి ట్యాంకులు పెట్టి రిజర్వ్ చేసుకొని ప్రజలకు సేవ చేయాలిగా. మా గుంటూరుకే అందకపోతే ఇక దక్షిణాది ప్రాంతం ఆ కారంచేడు, కురిచేడు, కారంచేడు నుంచి కురిచేడు, దర్శి ప్రజలకి, మా ఒంగోలు ప్రాంతానికి ఇంకేం పోతాయి అయ్యా? వాళ్ళు మంచినీళ్ళు అన్న తాగాలి కదా. ఎందుకు ఇలా చేస్తున్నారు మన ప్రభుత్వాలు? ఎందుకయ్యా మన ప్రభుత్వాలు ఇలా చేస్తున్నారు? ఇది అడిగే వాళ్ళు లేడనే. వాళ్ళేమంతా ఉద్యోగస్తులంతా వాళ్ళే అయ్యిండ్రు. ఆ చర్చికి మతాలకు పోయేవాళ్ళు, హిందూ పడేవాడిని అన్నీ హింసలు పెట్టినాయి. ఎప్పుడో పండగలు డిసెంబర్లో ఎప్పుడు 20 తారీఖు వాళ్ళ పండగ, అన్ని పండగలు మనయే. వీళ్ళు నీళ్ళు వదలరు, పండగలకు నీళ్ళు వదలరు. వాళ్ళ పండగ మటుకు బాగా వదులుకుంటారు, మీటింగులు పెట్టుకుంటారు, ప్రపోజాలు చేసుకుంటారు, గుళ్ళల్లోకి వెళ్ళి కాగితాలు ఇచ్చే మా గుళ్ళ మా మా దేశంలోకి రాండి అంటారు. ఇది ఇటు సాగుతుంది. ప్రభుత్వాలు వచ్చేమో ఉండోడు లేనోడు అన్నాడు. ఆరోగ్యశ్రీ కార్డు మీద అది చేస్తున్నాను, కార్డు మీద చేస్తున్నాను అన్నాడు. అది ఓకే. మళ్ళీ బీసీలు ఓసీలు ఎందుకు? ఓసీల్లో బీసీలు లేరా? బీసీల్లో ఉండోళ్ళు లేరా? ఓసీల్లో ఉండోళ్ళు లేరా? మళ్ళీ ఈ తేడాలు ఎందుకు అంటే మీ నాయకులు చేసే పని ఏంది? మా వాళ్ళు అగ్రకులాల వాళ్ళు ఎట్టయినా మాకు వేస్తారు, లేబరేరు, వాళ్ళ ఓట్ల కోసం మేము ఏదైనా చేస్తామని అంటే వీళ్ళు ఏమైనా పులబడి వాళ్ళని ఎందుకాడ ఏడుకొస్తే మా బాధలు ఏందో వాళ్ళకి తెలుసుద్ది. ఇప్పుడు వాళ్ళకి ప్రభువులు మంత్రులు కావాలంటున్నారు, వాళ్ళకి ఇచ్చి వాళ్ళని రమ్మనండి. వాళ్ళు కూడా ఎక్కడ ఉంటే వాళ్ళకి తెలుసుద్ది మేము పడే బాధ ఏందో. ఓసీఐ ఇదయ్యా వీళ్ళు నూకుతుంది. ఎందుకు చేస్తుంటారు ఇక్కడ? ఏదన్నా ఎవరికన్నా ముసలి వాళ్ళకి ఇప్పుడు పేదవాళ్ళకు డబ్బులు ఇస్తారు ఉండోళ్ళు, వాళ్ళు లేదని వసూలు చేసుకుంటారు, కొట్టుకుంటారు. వాళ్ళకి పలుకుబడి ఉంది, పలుకుబడి చూపించుకొని తెచ్చుకుంటారు, కొడతారు కూడా. మేమన్నాం కత్తి ఉన్నవాడికి ఇచ్చినాం అనుకో, ఏదో ముసలాళ్ళం చేసుకోలేము లేక ఇస్తే ఏదన్నా దేనికైనా అక్కడికి వస్తాయని వాళ్ళు ఎగదిగా అవి పెట్టి దేనికి వెళ్తుంటారు. మేమేం చేయాలి అప్పుడు? వీళ్ళని సహకరించమని.